హుస్నాబాద్ పట్టణంలో కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా పార్టీ శ్రేణులతో కలిసి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా చాడా వెంకటరెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని ప్రజలను కోరారు. కేంద్రంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం ఉందని విమర్శించారు. మోడీ పదేళ్ల పాలనలో ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదని, కార్పొరేట్ సంస్థలకు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులను మాఫీ చేశారని ఆరోపించారు. కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తోందని చాడా వెంకటరెడ్డి అన్నారు.
అయితే మోడీ వచ్చిన తర్వాత మొత్తం లౌకిక వ్యవస్థకే భంగం కలిగిస్తా ఉన్నాడు, మతాల మధ్య కొట్లాటలు పుట్టిస్తా ఉన్నాడు, ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అంటున్నాడు. అంటే రకరకాలుగా ఈ మత చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. అసలు ఈ దేశ సమగ్రతకే, సమైక్యతకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉన్నది. రాజ్యాంగాన్ని మారుస్తా అంటే ఇక పౌరాకులు ఉండవు. రేపు రేపు రాజ్యాంగం మారిస్తే మన పౌర భవిష్యత్తు ఏమిటి? ఓటాకు కూడా ఉండదు. పౌరాకులు ఓటాకు ఉండదు, ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తాం. అందుకనే ఇవాళ మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, లౌకిక వ్యవస్థను కాపాడుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని మొదట నిలబెట్టుకోవాలన్నా, రక్షించుకోవాలన్నా మరి నరేంద్ర మోడీని ఓడించాలి.